వీఆర్ఓను లైంగికంగా వేధించారని వాకాడు తహసీల్దార్ సస్పెన్షన్. సోషల్ మీడియాలో తహసీల్దార్ నగ్న వీడియోలు వేధింపులా, బ్లాక్మెయిలా? వాకాడు నాయుడుపేటలో ఓ మహిళ వీఆర్ఓను వాకాడు తహసీల్దార్ లైంగికంగా వేధించారంటూ సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు జిల్లాలో సంచలనం సృష్టించాయి. వీడియోలో ఉన్న తహసీల్దార్ రామయ్యను జిల్లా కలెక్టరేట్ సస్పెండ్ చేయడంతో పాటు సంఘటనపై విచారణకు ఆదేశించారు. అయితే ఈ సంఘటనపై భిన్న వాదనలు వినిపిస్తూ ఉండగా ఇద్దరు విలేకరుల పాత్రపై ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఆ విలేకరులు ఎవరు? వీడియోలో ఏముంది? వాకాడు తహసీల్దార్ రామయ్య నాయుడుపేటలోని పెళ్లకూరు మండలం తల్వాయిపాడు వీఆర్ఓ కళ్యాణి ఇంట్లో నగ్నంగా ఉండగా ఆయనపై వీఆర్ఓ తల్లి చీపురుతో దాడి చేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆయన ప్యాంటు తొడుక్కొని బయటకు వెళ్లే ప్రయత్నాన్ని కొందరు అడ్డుకున్నట్టు వీడియోలో ఉంది. జూన్ ఇరవై నాలుగున ఈ ఘటన జరగ్గా ముప్పై ఒకటిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనిపై వీఆర్ఓ వర్షన్ ఏంటంటే, పెళ్లకూరు మండలం తహసీల్దారుగా రామయ్య పనిచేస్తున్నప్పటి నుంచి కూడా తనను లైంగికంగా వేధిస్తున్నారని వీఆర్ఓ కళ్యాణి ఆరోపిస్తున్నారు. తన తల్లికి ఈ విషయం చెప్పానన్నారు. ఇరవై నాలుగవ తేదీన తన ఇంటికి వచ్చి లైంగిక దాడికి దిగారన్నారు. దీంతో తనకు సన్నిహితులైన ఇద్దరు విలేకరులకు ఫోన్ చేసి పిలిపించానని చెప్తుందామా. దీనిపై తహసీల్దార్ వర్షన్ మరోలా ఉంది. తనను కుట్రపూరితంగా ఇరికించి బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్తున్నారు తహసీల్దార్ రామయ్య. వీఆర్ఓ కళ్యాణి పథకం ప్రకారం తనను ఇంటికి రప్పించి ఇద్దరు విలేకరులతో కలిసి తన నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయాలని పథకం వేసింది అనేదే ఆయన వాదన. ఇద్దరు విలేకరులు కోటి రూపాయలు ఇవ్వాలంటూ తనను బెదిరించడంతో కలెక్టర్కు ఎస్పీకి ఫిర్యాదు చేశానని తహసీల్దార్ రామయ్య చెప్తున్నాడు. ఇదిలా ఉంటే వీఆర్ఓ కళ్యాణి చేసిన ఫిర్యాదును పరిగణనలోకి తీసుకున్న కలెక్టర్ రామయ్యను సస్పెండ్ చేశారు. విచారణకు సైతం ఆదేశించారు. తిరుపతి కలెక్టరేట్లో ల్యాండ్ ప్రొటెక్షన్ సెల్లో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న రోజ్మాండు విచారణాధికారిగా నియమించారు. కాగా రామయ్య చేసిన ఫిర్యాదులో ఎస్పీ హర్షవర్ధన్ రాజ్ కూడా విచారణకు ఆదేశించారు. స్పెషల్ బ్రాంచ్ సిఐకి విచారణ బాధ్యతలు అప్పగించారు. విలేకరుల పాత్రపై ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి అంటే ఈ సంఘటనపై విలేకరుల పాత్ర ఉంది అని విమర్శలు సోషల్ మీడియాలో వెలువెత్తుతున్నాయి. ఇరవై నాలుగున సంఘటన జరిగితే ఇన్ని రోజులు ఎందుకు వెలుగులోకి తీసుకొని రాలేదని ప్రశ్నిస్తున్నారు. డబ్బులు గుంజే ప్రయత్నం ఫలించకపోవడంతోనే వీడియోలు వైరల్ చేశామని ఆరోపిస్తున్నారు. ఇందువల్లే బాధితురాలైన వీఆర్ఓ ప్రతిష్టకు సైతం తీవ్రంగా నష్టం కలిగించిందని నెటిజన్లు మండిపడుతున్నారు. తనను కోటి రూపాయలు డిమాండ్ చేశానని తహసీల్దార్ రామయ్య ఎస్పీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక విలేకరి వారంలో ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారని, ఆ తర్వాత నెల రోజులకు మరో ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలన్నారని ఆయన పేర్కొన్నారు. లేకుంటే తన ప్రతిష్ట దెబ్బతినేలా వీడియోలు బయట పెడతామని బెదిరించానన్నారు. ఆ విలేకరులు బలవంతంగా తన బట్టలు పీకేసి వీడియోలు చేశారని ఆయన పేర్కొన్నారు. భిన్న వాదనలు వినిపిస్తున్న ఈ సంఘటనపై లోతుగా దర్యాప్తు జరిగితేనే వాస్తవాలు వెలుగు చూస్తాయి. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి.